Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే అమ్మఒడికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అంతేకాకుండా అమ్మఒడి డబ్బుల్ని మళ్ళీ అయితే జమ చేయబోతున్నారు. ఇక ఐదో విడతకు సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు అమ్మఒడి పథకానికి సంబంధించి ప్రతి సంవత్సరం 13,000 రూపాయలు అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. అంటే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అమ్మఒడి పథకానికి ప్రభుత్వం పేర్కొన్న ఆదాయ పరిమితిని మించి రాష్ట్రంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగుల గౌరవ వేతనం ఉందని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అందుకే వారికి పథకాన్ని వర్తింప చేయడం లేదని స్పష్టం చేసింది. గ్రామాల్లో అయితే 10,000 రూపాయలు, పట్టణాల్లో అయితే 12,000 రూపాయలు వేతనం ఉన్న వారికే అమ్మఒడి వర్తిస్తుందని, పొరుగు సేవల ఉద్యోగులు నెలకు 18,000 రూపాయలు తీసుకుంటున్నారంటే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు 18,000 రూపాయలు తీసుకుంటున్నారని అమ్మఒడికి మామయ్య గండి అని శీర్షికతో లో ప్రచురితమైన కథనానికి ఫ్యాక్ట్ చెక్ పేరుతో ప్రభుత్వం ఆదివారం వివరణ అయితే ఇచ్చింది. ఇక 2019, 2020 అలాగే 2020, 2021 విద్యా సంవత్సరానికి కోవిడ్ కారణంగా 75% అటెండెన్స్ అయితే కనుక నిబంధన వర్తింపు చేయడం లేదని, ఆ తర్వాత 2021, 22 ఇక 22, 23 సంవత్సరాలకు సంబంధించి తప్పనిసరి చేయడంతో అర్హుల సంఖ్య తగ్గిందని స్పష్టమైతే చేసిందనమాట. సో దీనివల్ల అయితే కనుక మనకు అర్హుల సంఖ్య అయితే తగ్గించారు. ఇక అంతేకాకుండా మనకు ఈ సంవత్సరానికి సంబంధించి అంటే మనకు 2023లో అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేశారు కదా, ఆ పథకానికి సంబంధించి మీకు అప్పుడు అర్హత ఉండి ఇంకా డబ్బులు అనేది జమ కాకపోతే కనుక మళ్ళీ మనకు ఇప్పుడు జమ అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క జనవరిలో విడుదల చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మనకు బయాన్యువల్ శాంక్షన్ కింద గడిచిన 6 నెలలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏ పథకాలు ప్రారంభించిందో ఆ పథకాలకు సంబంధించి మీరు అర్హులై ఉండి ఇంకా డబ్బులు జమ కాకపోతే మళ్ళీ ఒకే రోజు అన్ని పథకాలకు సంబంధించి నిధులు అయితే విడుదల చేస్తారు. సో ఆ రకంగా చూసుకున్నట్లయితే కనుక మనకు అమ్మఒడి పథకానికి సంబంధించి ఇంకా కొంతమందికి డబ్బులు పడలేదని చెప్పి అయితే రావడం జరిగింది కాబట్టి సో అలాంటి వారికి ఎవరికైనా కానీ మళ్ళీ డబ్బులు అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. మోస్ట్లీ మనకి జనవరి నెలలో విడుదల చేసే అవకాశం అయితే ఉంది. లేదంటే మనకు ఫిబ్రవరిలో అయినా కానీ విడుదల చేసే అవకాశం ఉందన్నమాట. సో మనకు ఎలక్షన్ కోడ్ వచ్చేలోపు ఆ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే కనుక విడుదల చేసేస్తారు మ్యాక్సిమం మనకి. అంటే మనకు ఫిబ్రవరి లోపు ఎన్నికల కోడ్ వస్తుందని అయితే చెప్తున్నారు కదా, సో ఆ లోపు అయినా కానీ మనకు అన్ని పథకాలకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేయొచ్చు. ఇక ఐదో విడతకు సంబంధించి చాలామంది అడుగుతున్నారు ఎప్పుడు వేస్తారు డబ్బులు అని. సో ఆల్రెడీ దీని మీద మనకు ఏంటంటే కనుక ఏపీ ప్రభుత్వం క్లారిటీ కూడా అయితే ఇవ్వడం జరిగింది. 2024 ఎలక్షన్స్ తర్వాత ఒకవేళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే జూన్ నెలలో మళ్ళీ మనకు యథావిధిగా అమ్మఒడికి సంబంధించిన 13,000 రూపాయలు అంటే ఐదో విడత కింద 13,000 రూపాయలు అయితే కనుక జమ చేస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఈ రకంగా ఐదో విడత డబ్బులను అయితే మళ్ళీ జూన్లో వేస్తారనమాట, అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.